ప్రకృతేః క్రియమాణాని గుణైః కర్మాణి సర్వశః అహంకార విమూఢాత్మా కర్తాహమితి మన్యతే. ప్రకృతి వల్ల కలిగే గుణాల చేతనే సర్వకర్మలు కలుగుతూ ఉండగా మూఢులు అహంకారం వలన మేమే ఈ పనులు చేస్తున్నాం అనుకుంటారు అని ఈ శ్లోకం యొక్క అర్థం. మన జీవితం ఎన్నో ప్రశ్నలతో నిండి ఉంటుంది. But one question always follows us. అసలు మనము ఇలా ఎందుకు ఆలోచిస్తున్నాం? హాయ్, నమస్తే, this is Aishwarya studying L L B. Welcome to our channel V square Vivekam Vignanam. Here we explore the mind, knowledge and wisdom to help you live smarter. మీరు కూడా ఇందులో ఒక పార్ట్ అవ్వాలి అని అంటే please hit that subscribe button. So let's move on to the content of the video. మన ఆలోచనలు, మన చర్యలు, మన అనుభవాలు were deeply connected with each other. Psychologist ఏమన్ ఏం చెప్తున్నారు అంటే సెవెంటీ పర్సెంట్ ఆఫ్ మన ఆలోచనలు మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి. ఫిలాసఫీ కూడా చెప్తుంది, ఒకే ఆలోచన తిరుగుతూ వస్తే అదే మన జీవనశైలిని నిర్ణయిస్తుంది. Swami Vivekananda says that we are what our thoughts have made us, so take care what you think. అంటే మనం ఎలా ఆలోచిస్తామో అలాగే మనం అవుతాం. అండ్ then మనసు ఒక తోట లాంటిది. మనము మంచి విత్తనాలు వేస్తే will get peace and joy, and చెడు విత్ చెడు విత్తనాలు వేస్తే will harvest fear and anger. Chanakya says that the mind is like a chariot. It controlled, it takes you to success. If uncontrolled, it drags you to ruin. అంటే మనసు ఒక రథం లాంటిది. అదుపులో పెడితే విజయానికి తీసుకుపోతుంది, అదుపు తప్పితే నాశనానికి దారితీస్తుంది. అండ్ ఫిలాసఫికల్గా చూస్తే మనిషి అవుటర్ వరల్డ్ని మార్చలేకపోయినా తన అంతరంగ ప్రపంచాన్ని మాత్రం మార్చగలడు. లోపల శాంతి ఉంటే బయట సమస్యలు ఉన్నా మనం స్థిరంగా నిలబడగలుగుతాం. So philosophers always use to say, నీ మనసును జయించు, అప్పుడు ప్రపంచం నీకు వశమవుతుంది. Ramana Maharshi says that your own self realization is the greatest service you can render the world. అంటే నీ అంతరంగాన్ని తెలుసుకోవడం ప్రపంచానికి చేసే గొప్ప సేవ. And he also says that if you conquer your mind, the world is already yours. అంటే నీ మనసును జయిస్తే ప్రపంచం నీదే అవుతుంది. కాబట్టి ఈ రోజు నుంచి టెస్ట్ your thoughts. Negative ఆలోచనలు వస్తే ఆస్క్, ఇది నిజమా అని, అండ్ is this useful అని. If not, let it go. Positive థాట్స్కి space ఇవ్వండి and see how your life transforms. Vivekananda ఏమని హెచ్చరిస్తారంటే, take up one idea, make it your life, think of it, dream of it, live on that idea. అంటే ఒక ఆలోచనను పట్టుకో, దానినే నీ జీవితం చెయ్యి, దానిపై ఆలోచించు, కలలు కను, జీవించు.
So I think this video inspired you. Stay tuned for more content. Please like, share and subscribe to our channel V Square. Thank you.